Hi, hello, welcome to Viral Hub Vlogs. ఇవాళ వచ్చేసరికి మేము ట్రావెల్ చేస్తున్నామన్నమాట. చోడవరం వెళ్తున్నాము. చోడవరం దగ్గర ఎక్కడ బెన్నవోలు కదా. బెన్నవోలు ఎందుకు వెళ్తున్నాం అంటే గృహప్రవేశంకి వెళ్తున్నమాట. ఎవరింటికంటే నా కాలేజ్లో బెస్ట్ ఫ్రెండ్, నా కాలేజ్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట, దేవ బావ అని పిలుస్తాను. మోర్ దెన్ ఫ్రెండ్ అనమాట, రిలేటివ్ లాగా. సో వాళ్ళది గృహప్రవేశం పిలిచారు. ఇప్పటికే చాలా ఫంక్షన్కి పిలిచాడు కానీ ఎప్పుడు మేము వెళ్ళడానికి అవ్వలేదు. తను ప్రతి ఫంక్షన్కి మాకు వచ్చాడు, అంటే మాకు కూడా చాలా మిస్ చేసాడు అనుకోండి. కాకపోతే మేము వాళ్ళ ఫంక్షన్కి ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఆ ఊరెళ్ళి కూడా చాలా రోజులు అయింది, నేను చోడవరం అది చూసి చాలా రోజులు అయిపోయింది. సో ఇవాళ వెళ్తున్నాం అన్నమాట. ఇవాళ స్పెషల్ ఏంటంటే మా పాప డిజావ్ కూడా ఉంది. ఎప్పుడు మేము ముగ్గురే ట్రావెల్ చేసే వాళ్ళం కదా, ఈసారి అది కూడా ఉంది చూడండి. ఎక్సైట్ అయిపోతుంది ఫుల్గానా. ఓయ్ హాయ్ చెప్పు. ఓచులు ఓచి. సో అక్కడ ఇల్లు అది చూపిస్తాము. ట్రావెల్లో మేము ఏమైనా చేస్తే మేము అది చూపిస్తాము. So stay tune. ఇంకా వెళ్ళే దారిలో అయితే మాకు ఆకలి వేసిందనమాట. సో బ్రేక్ఫాస్ట్ చేయలేదని చెప్పేసి ఒక చిన్న షాప్లో ఆగాము. అప్పటికే 9 ఎంత అయింది, 9:30 అయింది. కానీ ఆ టైంకి టిఫిన్ అంతా అయిపోయింది. పూరి 3 ఇడ్లీలు ఉన్నాయన్నమాట. సో అందరం కొంచెం కొంచెం సర్దుకొని తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎంత బాగుంది అటు సైడ్ Location, ఎంత బాగుంది చూడండి ఒకసారి.
కొడతాను డబ్బులు. Wheels on the bus go round and round.
Video తీస్తున్నాడే,
కాదే.
ముందు చూపించు, ముందు చూడు ఎలా ఉన్నాయి. తాత టాయిలెట్కి వెళ్తున్నాడు చూపించు. చూడండి ఇలాగ వస్తున్నాము. అసలు రూట్ అయితే ఏదో ఫారెస్ట్ లోంచి వెళ్తున్నట్టు ఉంది. ఇటు సైడ్ ఉందో లేదో కూడా తెలియదు.
ఇది ఫారెస్టే కదా,
అవును, ఇటు చూపించు, కొండ చూపించు. చూడు రోడ్డు కూడా లేదు కనీసం. అటు సైడ్ రోడ్డు వేస్తున్నారంటే రోడ్డు బ్లాక్ చేశారని చెప్పి ఇలాగ వెళ్తున్నాం అనమాట. చూడాలి, అలా చూపించు. ఏమైనా పులులు వస్తే కష్టమే మరి.
కానీ డీర్స్ మాత్రం అయితే తిరుగుతాయి.
మొత్తానికైతే వచ్చేసాం అనమాట. ఓయ్ డిజా ఏంటి చూస్తుంది ఎంతకన్నా సిగడేడి బురద అంటుకుంది ఇట్రా.
హర్షిత్.
కార్ అయితే అలా అక్కడ పార్క్ చేసాం అనమాట. చూడండి వెనకాల చుట్టూ కొండ, కొండ దగ్గర రావడానికి నానా పాటలు పడ్డాము. రోడ్డు బ్లాక్ అయిపోతే చుట్టూ తిరిగి రావడం అయిందన్నమాట. ఇదేమో ఎక్సైట్ అయిపోతుంది. ఇక్కడ రోడ్డు కూడా లేదు. చూడండి వచ్చాం మొత్తానికి.
ఇదిగోండి ఇల్లు వచ్చేసాం. కొండదారి భలే కట్టుకున్నాడు. నాకు ఇలాంటి అయితే భలే ఇష్టం అనమాట. ఇల్లులు ఇలాగా ఇండివిజువల్గా ఉంటే అదిరిపోతుంది. ఇదైతే పై ఫ్లోర్ అనమాట. కింద ఫ్లోర్ అయితే షూట్ చేయలేదు, పై ఫ్లోర్ తీసాను అనమాట. పై ఫ్లోర్ అయితే చాలా బాగా వచ్చింది. అంటే 3 రూమ్స్ ఉన్నాయి, బయట అవుట్డోర్ ఏరియా ఉంది, బయట బాత్రూమ్ అండ్ బాల్కనీ కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. కట్టించుకోవడం కూడా చాలా బాగా కట్టించుకున్నాడు. ఈ వ్యూ అయితే అదిరిపోయింది. ఇక్కడైతే భోజనాలు అవి రెడీ చేస్తున్నారనమాట. బూర్లు గారెలు అన్నీ చేస్తున్నారు. సో వెజ్ భోజనాలు కాబట్టి అన్ని రకాలు పెడుతున్నారనమాట. ఊర్లో వాళ్ళందరినీ పిలిచాడంట. సో చిన్న ఊరు కాబట్టి అందరినీ పిలుచుకుంటారు ఇక్కడ ఏ ఫంక్షన్ అయినా సరే. సో మొత్తం హడావడి హడావడిగా ఉంది. ఎండ అయితే ఎక్కువ ఉందన్నమాట ఈ టైంలోని బాగా. అండ్ ఇది వచ్చేసరికి మేడ మీదకి వెళ్ళే స్టెప్స్ అనమాట, అది పైకి వెళ్ళడానికి. ఇంకా ఫుల్గా వర్క్ అయితే జరగలేదు, ఇంకా కొంచెం కొంచెం వర్క్స్ అయితే జరిగాయి అనమాట. సో ముహూర్తం బాగుందని పెట్టేసుకున్నారు. ఇంకా fall ceiling works, interior works అయితే అవుతున్నాయి అనమాట. రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా వచ్చాయి. చాలా మంచి ప్లేస్ అయితే వచ్చిందనమాట. ఇంకా షింక్లు అవి ఫిక్స్ చేయాలి. ఇవైతే బెడ్రూమ్స్, అది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్స్ అనమాట. కిందన కూడా పెద్ద హాల్ వచ్చింది, దాంతోపాటు మంచిగా రూమ్ అయితే వచ్చిందన్నమాట. ఇదైతే పైన టెర్రర్స్ అనమాట. చూసారు కదా వ్యూ అయితే ఎంత బాగుందో. నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట ఇల్లు. ఇది కూడా వీళ్ళు ఉండరంట. దేవా అయితే బయట సిటీలోనే ఉంటాడు, ఫ్యామిలీ అయితే ఇక్కడ ఉంటారు. అది కూడా ఇద్దరు ముగ్గురు ఉండేదానికి ఎక్కువ అయిపోతుందని చెప్పారన్నమాట ఇల్లు. తర్వాత భోజనాలకైతే వచ్చేసాం మనం. ఇదిగోండి మా బావ దేవా. సో వాళ్ళ ఊర్లో వాళ్ళు అనమాట, చుట్టాలు బంధువులు అందరూ కూడా అక్కడే ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లి మీకు ఎప్పుడు టచ్లో ఉంటుంది మాకు తెలుసు.
కాదు బావా, ఇల్లంతా కోళ్ళ పేరు మీద కదా రాస్తావు.
అవి రాస్తా ఉంటే వెళ్ళిపోతాం మరి.
అగో చూస్తుంది, అగో అందుకే వీడియో తీస్తున్నాను.
అదో ప్రూఫ్ అదే.
హ్యాపీ.
ఇగో కోళ్ళ పేరు మీద రాసేస్తున్నాడు ఈ వీడియో ప్రూఫ్.
ఇగో అది వదిన బొట్టు కూడా పెట్టింది.
సో అయిపోయిన తర్వాత ఫంక్షన్ అది అయిపోయింది, బాగా అయిపోయింది. అయిపోయిన తర్వాత వెళ్తుంటే చూడండి వర్షం అయితే చాలా ఘోరంగా పడుతుంది అనమాట. అసలు రోడ్డు కూడా కనబడట్లేదు. హజార్డ్ లైట్స్ వేసుకొని వెళ్తున్నాము. అనకాపల్లి దగ్గరకు వచ్చాం అనమాట. అక్కడైతే రూరల్ ఇంకా దారుణంగా పడింది. సో ఇది ఇలాగైందనమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా బావకి ఒక ఓ వేసుకోండి. So thank you. Simhadri Appanna. Wow.
అక్కడ కనిపిస్తుంది.